నేను అభి వాళ్ళ స్కూల్కి వెళ్ళాను. అభిని యాక్చువల్లీ స్కూల్ చేంజ్ చేశాను అనమాట. ఇంతకుముందు యాక్చువల్లీ ప్రీకేజీ ఇక్కడే చదివాడు, ఫస్ట్ క్లాస్ వేరే స్కూల్లో చదివి మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చేసాను. నాకు ఇదే బాగుంది అనిపించింది. అండ్ ఇక్కడ ఎందుకు జాయిన్ చేశానంటే మళ్ళీ ఇది చైల్డ్ సెంటర్ ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఫాలో అవుతుంది స్కూల్. సో ఇక్కడ ఏంటంటే అకాడమిక్ ఇయర్లో పిల్లల చేత చేయించిన యాక్టివిటీస్ అవి అన్నీ ఉంటాయి కదా, ఆ యాక్టివిటీస్ అన్నిటినీ ఇయర్ ఎండింగ్ అంటే అకాడమిక్ ఇయర్ ఎండింగ్లో ఇలా డిస్ప్లే చేస్తారు. పిల్లల ఆర్ట్ వర్క్ కానీ, పిల్లల క్రియేటివిటీని, ఇంకా వాళ్ళ స్కిల్స్ అన్నీ అన్నిటినీ ఇలా డిస్ప్లే చేస్తారనమాట. ఇక్కడ నేను ఒక పాటే చూపిస్తున్నా. ఇక్కడ పిల్లలు వేసిన పెయింటింగ్స్ అవి అన్ని అన్నీ తీసుకొచ్చి ఇలా డిస్ప్లేలో పెట్టారు. అది ప్రోగ్రామ్ అనే కాదు, యూజువల్గా పిల్లలు ఇంటి దగ్గర ఏమన్నా చేసి తీసుకొచ్చినా ఫ్రీ టైంలో వాళ్ళు దాన్ని ఇలా డిస్ప్లే చేస్తుంటారనమాట. నేను ఇక్కడ వర్క్ చేసినప్పుడు కూడా ఇదే సిస్టమ్ ఫాలో అవుతుండే వాళ్ళం. అండ్ వాళ్ళు అది ఇంకా కంటిన్యూ చేస్తున్నారు. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.